హైదరాబాద్ కోఠిలోని వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ఆశా కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పోలీసులు కార్యాలయం లోపలికి అనుమతించకపోవడంతో రహదారిపై బైఠాయించారు. ట్రాఫిక్కు ఇబ్బంది కలగడంతో పోలీసులు వారిని ఎక్కడికక్కడ అరెస్టు చేశారు. పోలీసులకు, ఆశా కార్యకర్తలకు తీవ్ర వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వేతనం 18,000 ఇవ్వాలని, 15 రోజుల సమ్మెలో ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను అమలు చేయాలని ఆశా కార్యకర్తలు డిమాండ్ చేశారు.
ఇది ఇచ్చేస్తాం మేము.